15 ఏళ్లలోపు చిన్నారులను మెదడు వాపు వ్యాధి భయపెడుతోందట. దాదాపుగా ఇది ఇటీవల మహారాష్ట్రలోని నాగ్పూర్ అలాగే మధ్యప్రదేశ్లోని చింద్వారా ప్రాంతాల్లో ఆసుపత్రిలో చేరిన 15 ఏళ్లలోపు చిన్నారుల్లో 14 మంది మృతి చెందారు. దీంతో ఏం జరిగింది అని ఆశ్చర్యపోయారు వైద్యులు సైతం. తీవ్ర జ్వరంతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరిన కొన్ని గంటల్లోనే వారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. కొందరు స్పృహ కోల్పోయారు, చాలామంది కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. దీంతో వారిని వెంటిలేటర్పై ఉంచి డయాలసిస్ చేయాల్సి వచ్చింది. ఈ క్రమంలో చింద్వారాలోని గ్రామీణ ప్రాంతంలో పరాసియా నుంచి వచ్చిన 6 చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారంతా 3 నుంచి 10 ఏళ్ల లోపు వారే. అయితే ఈ మరణాలకు ఆక్యూట్ ఎన్సెఫాలిటిస్ సిండ్రోమ్ కారణమై ఉండొచ్చు అనేది ఆరోగ్య శాఖ నిపుణులు, అధికారులు కూడా అనుమానించారు. అయితే మెదడు అకస్మాత్తుగా వాపునికి గురైనప్పుడు లేదా పనిచేయడం ఆగిపోయినప్పుడు ఈ ఏఈఎస్గా భావిస్తారు. అయితే ఈ ప్రాంతంలో ఈ తరహా మరిన్ని కేసులు ఇప్పుడు తాజాగా వెలుగు చూస్తున్నాయట. దీంతో జాతీయ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. చింద్వారా ప్రాంతాన్ని ప్రస్తుతం హై అలర్ట్ జోన్గా ప్రకటించారు. బాధితులకు నిర్వహించిన సెరెబ్రోస్పానియల్ ఫ్లూయిడ్ రక్త పరీక్షల్లో ఏఈఎస్కు కారణమయ్యే బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లు ఏమీ కనిపించలేదు. దీంతో జ్వరాల వ్యాప్తికి సరైన కారణాన్ని నిర్ధారించేందుకు National Institute of Virology, National Centre for Disease Control బృందాలను ఇక్కడికి పంపించారు. వాస్తవానికి మొన్న చూడండి, ఇక్కడ తురకపాలెం గుంటూరు దగ్గర అలాగే ఒక ఏంటది మెటపాలిడోసిస్ ఏదో సంథింగ్ ఒక బ్యాక్టీరియా ఇబ్బంది పెట్టింది అనేది. ఇప్పుడు ఇక్కడ అంటే ఏదో ప్రాంతంలో ఏదో ఒక డిసీజ్తో వరుసగా పదుల సంఖ్యలో అయితే మరణాలు జరుగుతున్నాయి. ఆ మరణాలు పెరిగిన తర్వాత ఆ వ్యాధికి కారణం ఏంటి, ఆ బ్యాక్టీరియా ఏంటి అనేది కనుగొంటున్నారు వైద్యులు. ఈ లోపల కొంత నష్టం అయితే జరిగిపోతుంది.